सारे जहां से अच्छा, सारे जहां से अच्छा। సిగ్గు, సిగ్గు.
ఈరోజు నెల్లూరులో ముస్లింలందరూ జమాతులకు అతీతంగా భారీ ఎత్తున నిరసన చేపట్టడం జరిగింది. ఏదైతే అజ్మీర్ షరీఫ్ దర్గా ఉందో, ప్రాచీన కాలం దర్గా, సుమారు 850 ఏళ్ల క్రితం నిర్మించిన దర్గా. మరియు అక్కడ ఖ్వాజా గరీబు నవాజ్ చిష్టి రహమతుల్లాహి అలైహి అక్కడ ఉన్నారు. అక్కడ ప్రపంచం నుంచి అనేక దేశాల నుంచి అక్కడ చేరుకొని జియారత్కు వస్తారు. మరి అదేవిధంగా ముస్లింలే కాకుండా ఇతర మతస్థులు కూడా, హిందువులు, క్రైస్తవులు మరియు బౌద్ధులు, సిక్కులు, అనేక మతాల వారు అక్కడ విచ్చేసి ఆ దర్గా యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది. మరి ఇప్పుడు అబూబకర్ గారు చెప్పారు, మరి సమీ గారు కూడా చెప్పారు దాని యొక్క ప్రాముఖ్యత ఏమనేది. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోని ముస్లింలందరూ ఆ దర్గా కోసం ప్రాణ త్యాగాలకైనా సిద్ధం. మరి ఈ దేశంలో ఈ ప్రభుత్వం విఫలమైంది, కేంద్ర ప్రభుత్వం పాలన విఫలమైంది. ఈ విఫలం ప్రజల్లో బాగా కూడుకుపోయింది. ప్రజల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క పాలన మీద విసుగు పుట్టి దాన్ని ఎలాగో గద్దె దించాలని నిర్ణయించుకున్న సమయంలో మరి ఈ బీజేపీ ప్రభుత్వం ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి మాత్రమే ఈ అజ్మీర్ షరీఫ్ దర్గా యొక్క సమస్యను తీసుకొని వచ్చారు. అక్కడ సమస్య ఏమీ లేదు. మరి ఈరోజు బంగ్లాదేశ్లో అక్కడ హిందూ మైనార్టీల మీద దాడులు జరిగితే దానికోసం ఇక్కడ ముస్లింలు మనము ఇక్కడ నిరసన చేశాం. మరియు అలాంటిది ముస్లింల యొక్క ప్రార్థన స్థలాల మీద, ముస్లింలు ప్రాణం కన్నా ఎక్కువ చూసే యొక్క దర్గాల మీద, దాని మీద కోర్టులో కేసులు వేయడం. మరియు రాజ్యాంగం ఏం చెప్తుంది? 1947 తర్వాత ఈ దేశంలో ఏ మసీదు అయినా, ఏ దర్గా అయినా, ఏ దేవాలయమైనా దాని జోలికి ఎవరు పోకూడదు, దాని గురించి కేసులు వేసే ప్రసక్తే లేదు. కేవలం ఒక బాబరీ మసీదు యొక్క సమస్యని పక్కన పెట్టి ఈ దేశం మొత్తం మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్లమెంట్లో 1991లో బిల్లు పాస్ అయింది. ఏ మసీదు మీద కూడా, ఏ దర్గా మీద కూడా ఎవరు కేసు వేసేదానికి లేదని. మరి ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే ఒక స్థితి గతి లేని ఒక వ్యక్తి ఒక కోర్టులో ఒక పిటిషన్ వేయంగానే దర్గా మీద సర్వే చేయమని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేయడం ఇది చాలా దుర్మార్గం. కావున మేము ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, మన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కూడా మనం వేడుకుంటున్నాం, ఇలాంటి న్యాయమూర్తులని తక్షణమే తొలగించాలి. ఈ దేశంలో మత చిచ్చులు రేపించే దానికోసం ఈ న్యాయమూర్తులు పనిచేస్తున్నారు. అలాంటి న్యాయమూర్తులను తొలగించి మంచి న్యాయాన్ని, ఆదేశాల్ని, ఈ ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీయే విధంగా యొక్క నిర్ణయాలు తీసుకునే యొక్క న్యాయమూర్తిని నియమించి ఈ యొక్క దేశ సమగ్రతని కాపాడాలని మనం కోరుతున్నాం.